Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి వెన్నిరాడై నిర్మలా గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి ఏబి శాంతి. ప్రముఖ నటి, నృత్య కళాకారిణి, నటి, నిర్మాత మరియు రచయిత. కుంభకోణం తమిళనాడులో ఇరవై ఆరు జూన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నారు. నాలుగు వందల పైగా సినిమాల్లో నటించారు. నటియే కాక శిక్షణ పొందిన భరతనాట్య కళాకారిణి కూడా. దర్శకులు శ్రీధర్ గారు తన దర్శకత్వంలో వచ్చిన వెన్నిరాడై సినిమాతో సినీరంగ ప్రవేశం చేయడంతో ఆ సినిమా పేరే తన ఇంటి పేరుగా మారి వెన్నిరాడై నిర్మలగా స్థిరపడిపోయారు. రెండు వేల ఏడులో చాలా కాలం తర్వాత మరలా సినీ రంగంలోకి గుణశేఖర్ దర్శకత్వంలో అర్జున్ సినిమాలో ప్రవేశించారు. అలాగే తమిళంలో జీవా, భావన నటించిన రామేశ్వరం సినిమాలో ముఖ్య పాత్రలు పోషించారు. అర్జున్ సినిమాలో మహేష్ బాబుకి మేనత్తగా చాలా చిన్న రోల్లో పోషించారు. ఆ సినిమాలో చూసి అందరూ వెన్నిరాడై నిర్మల, వెన్నిరాడై నిర్మల అని అందరూ గుర్తు తలుచుకున్నారు ఆవిడ్ని. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో నిర్మల గారు అండిపెట్టి నియోజకవర్గం నుంచి ఏఐఏడిఎంకే జానకి గారండి, ఎంజి రామచంద్రన్ గారి వైఫ్ స్థాపించిన పార్టీలో అభ్యర్థిగా అప్పటి సీఎం జయలలితపై పోటీ చేశారు. తన మొదటి సినిమాతో వెన్నిరాడై ద్వారా జయలలితతో కలిసి నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం భాషల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై మధ్యలో నటించిన ప్రముఖ నటీమణుల్లో ఒకరు. మలయాళ ఇండస్ట్రీలో ఉషాకుమారి అని పిలుస్తారు. నిర్మల, ఉషాకుమారి అనే పేర్లు ఉన్నాయి. కుంభకోణం తమిళనాడులో ఎల్ బాలకృష్ణన్ మరియు రుక్మిణి దంపతులకు జన్మించారు. వీరి వీరు మొత్తం నలుగురు పిల్లలు. వీరికి గాను వెన్నిరాడై నిర్మల ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఆవిడ పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయారు. దర్శకులు సివి శ్రీధర్ గారు ఒక నృత్య ప్రదర్శనలో వెన్నిరాడై నిర్మల గారిని చూసి పంతొమ్మిది వందల అరవై ఐదులో తను నిర్మించిన తన సినిమాలో వెన్నిరాడై సినిమాతో సినీ రంగానికి పరిచయం చేశారు. నాలుగు వందల పైగా సినిమాలు దక్షిణ భారత నాలుగు భాషల్లో ప్రముఖ పాత్రలు పోషించారు. ఎక్కువగా తమిళ సినిమాల్లో నటించారు. పౌరాణిక, జానపద, సాంఘిక సినిమాల్లో నటించారు. తెలుగులో N T R, A N R, super star Krishna, Sobhan Babu, Krishnamraju, Chandramohan తదితర నటులందరూ సరసన నటించారు. తమిళంలో ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, ముత్తురామన్ తదితర నటులందరి సరసన నటించారు. మరియు టీవీ సీరియల్స్లోనూ నటించారు. తమిళ సీవీ టీవీ సీరియల్స్ దైవ మగల్ అలా మొదలగు వాటిలో మొత్తం సుమారు ఇరవై టీవీ సీరియల్స్లో నటించారు. ఎంజీఆర్ గారు వెన్నిరాడై నిర్మలను తన సోదరిగా దత్తత తీసుకొని తన రాజకీయంలో పైకి తీసుకువద్దాం అనుకున్నారు. దానికి వెన్నిరాడై నిర్మల గారిని తిరస్కరించారు. అయినా కూడా ఎంజీఆర్ గారు తమిళనాడు లెజిస్లేటివ్ కౌన్సిల్లో తన పేరు నామినేట్ చేశారు. కానీ కొన్ని కారణాల వలన తన నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు వెన్నిరాడై నిర్మల గారు. దాదాపు ఇరవై తమిళ సీరియల్స్లో కూడా నటించారు. రెండు వేల నాలుగులో ఆరాధన అనే దూరదర్శన్లో ఒక series a series on Indian music composer మీద తను నిర్మాత, స్క్రీన్ ప్లే రచయిత, యాక్ట్రెస్గా కూడా దానికి వర్క్ చేశారు. సాధనా భరతం అనే యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు. దాంట్లో భరతనాట్యం గురించి ఇప్పటి జనరేషన్కి తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో కామదాసన్ అనే అవార్డు లభించింది. నటించిన సినిమాలు వచ్చి తొలి చిత్రం గూఢచారి వన్ వన్ సిక్స్లో చిన్న పాత్ర చేశారు మన తెలుగులో. అవే కళ్ళు, భక్త ప్రహ్లాద, మోగనోము, అందరికీ మొనగాడు, బంగారు తల్లి, బొమ్మ బొరుస, సతీ అనసూయ, కత్తుల రత్తయ్య, దత్తపుత్రుడు, భలే మొనగాడు, మా ఇంటి వెలుగు, సోమరిపోతు, ధనమా దయమమ, వారసురాలు, నిజరూపాలు, మాంగళ్య భాగ్యం, శ్రీ గౌరవం, దేవుడే గెలిచాడు, కరుణామయుడు, కాళీ, చుక్కల్లో చంద్రుడు, సీమసింహం, అరుణాచలం, శంకర్ దాదా ఎంబీబీఎస్ మొదలగు సినిమాల్లో నటించారు. టూ జనరేషన్స్తో కలిసి నటించారు. అప్పటి ఎన్టీఆర్ వారి అబ్బాయి బాలకృష్ణతోనూ, అప్పటి సూపర్ స్టార్ కృష్ణ తర్వాత మహేష్ బాబుతోనూ నటించారు. షూటింగ్ పూర్తయిన తర్వాత ఒక హీరో బాగా తాగేసి తన రూముకి వచ్చి తన తలుపు తీయమని గొడవ చేశాడని, తలుపు తీయకపోవడంతో రాత్రంతా బయట అరుస్తూనే ఉన్నాడని, అప్పటి నుంచి సినిమాల్లో నటించడం మానేశానని చెప్పారు. చాలా సినిమాలు వదులుకున్నానని చెప్పారు. ఏఎన్ఆర్ గారు గారితో పాత సినిమాల్లోనూ మరి కొత్త సినిమా చుక్కలో చంద్రుల్లో కలిసి నటించారు. ఏఎన్ఆర్ గారు పిలు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించమని చెప్పడంతో తను మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి రెండు వేల ఏడు నుంచి మళ్ళీ సినిమాల్లో నటిస్తున్నారు. అప్పటి నటీమణుల జీవితాలను చూసి మహానటి సావిత్రి వంటి వారి సినీ జీవితాలు వారి జీవితాలను చూసి తను పెళ్లి చేసుకోవాలనిపించలేదని, అందుకని పెళ్లి చేసుకోలేదని చెప్పారు. పలు నృత్య ప్రదర్శనలు కూడా ఇచ్చారు. రెండు జాతీయ అవార్డులు, ఒక స్పెషల్ జూరీ జాతీయ అవార్డు వేగుళి పెన్ అనే సినిమాకు గాను లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మీకు ఈ నా ఛానల్ని మొత్తం నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. కేవలం త్రీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బైలో అందాల కథానాయిక వెన్నరాడే నిర్మల గారు ఒక వెలుగు వెలిగారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ భాషలో ఆమె వందకు పైగా సినిమాలు చేశారు. చాలా కాలం తర్వాత ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఆమె అడపాదడపా మాత్రమే సినిమాల్లో కనిపిస్తున్నారు. తాజా ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ అనేక విషయాల గురించి ప్రస్తావించారు. రామానాయుడు గారు అప్పట్లో నన్ను లక్కీ హీరోయిన్గా భావించేవారు. ఆయన నిర్మించిన పాప కోసం సినిమా సూపర్ హిట్ అయింది. అందువలనే ఆయన కలుసుందారా సినిమాకు కూడా నన్ను గుర్తుపెట్టుకుని మరీ పిలిచి చేయించారు. ఇక ఎస్వి రంగారావు గారితో కలిసి నటించాను.
ఆయన రాజసమే వేరు. నేను యాక్ట్ చేసిన హీరోలో శోభన్ బాబు గారు చాలా డీసెంట్. అప్పట్లో షూటింగ్ పూర్తయిన తర్వాత ఒక హీరో తాగేసి నా రూమ్కు వచ్చాడు. తలుపు తీయమని గొడవ చేశాడు. నేను తలుపు తీయకపోవడంతో ఆ రాత్రంతా అరుస్తూ తలుపు కొడుతూనే ఉన్నాడు. ఆ మరునాడు ఉదయం ఆ సినిమా చేయనని చెప్పేసి వచ్చేశాను. అలాగే నాకు మర్యాద ఇవ్వటం లేదని గ్రహించిన మరుక్షణమే నేను షూటింగ్ నుంచి తప్పుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. ఇప్పుడు వెన్నీరాడై నిర్మల గారి ఇంటర్వ్యూస్ మీకు లభ్యమవుతాయి, దాంట్లో చూడండి. అవే కళ్ళు సినిమాలో రాజనాల గారి పక్కన కూడా చేశారు. మోడర్న్ పాత్రలో కూడా అప్పట్లో మోడర్న్ డ్రెస్సులు వేసుకుని మోడర్న్ పాత్రలో కూడా నటించారు. గూఢచారి వన్ వన్ సిక్స్లో చాలా చిన్న పాత్రలో నటించారు. సూపర్ స్టార్ కృష్ణ గారి పక్కన అవే కళ్ళు వాటిల్లో నటించి గూఢచారి వన్ వన్ సిక్స్లో నటించి మళ్ళీ అదే వారి అబ్బాయిని మహేష్ బాబుతో అర్జున్ సినిమాలో మేనత్త పాత్రలో కనిపిస్తారు. చాలా చిన్న పాత్ర అది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. చాలా అందమైన ముఖము, అందమైన చిరునవ్వు, మంచి నటన, మంచి డ్యాన్స్. చాలా సినిమాల్లో ఆవిడ చాలా మంచి లీడ్ రోల్స్ చేశారు. అన్ని రకాల పాత్రలు చేశారు. మీకు వెన్నీరాడై నిర్మల గారి ఇంటర్వ్యూస్ మీకు యూట్యూబ్లో లభ్యమవుతాయి. ఆవిడ సినిమాలు కూడా ఉంటాయి, పాత సినిమాలు చూడండి, చాలా బాగుంటాయి ఆ సినిమాలు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రంలో అమ్మవారి పాత్ర కూడా పోషించారు. ఈవిడ వివాహం చేసుకోలేదు. అప్పటి సినీ హీరోయిన్స్ వాళ్ళ జీవితాలు చూసి వారి జీవితాలు నాశనం అవటం అయ్యి ముఖ్యంగా మహానటి సావిత్రి గారిని చూసి తను పెళ్లి చేసుకోవాలనుకోలేదని చెప్పారు. సౌందర్య తనతో చాలా క్లోజ్గా ఉండేదని చెప్పారు షూటింగ్ టైంలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. పాత వీడియోస్ కూడా చూడండి, నా ఛానల్లో చాలా మంచి మంచి యాక్టర్స్ బయోగ్రఫీస్ ఉన్నాయి. దాదాపు వంద మంది పైగా సినీ బయోగ్రఫీస్ పెట్టాను, మీరు చూడండి, వారి కూడా మీకు నచ్చుతాయి చాలామందికి. మీరు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.